వైరా అసెంబ్లీ ఎన్నిక, వైరాలో జరిగినటువంటి వైరా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం ఓట్లు మండలాల వారీగా చూసినప్పుడు ఏనుకూరు, జూలూరుపాడు, కొణిజర్ల, కామేపల్లి, వైరా మొత్తం ఓట్లు ఈ క్యాలిక్యులేట్ చూద్దాం. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఏనుకూరులో మొత్తం ఓట్లు 27,498 ఓట్లుంటే పోలైన ఓట్లు 24,402 ఓట్లు పోలైనవి. ఇక్కడ 88.74% ఓట్లు పోలైనవి. దాని తర్వాత జూలూరుపాడును మనం చూసుకున్నప్పుడు జూలూరుపాడు మొత్తం ఓట్లు 27,632 ఓట్లు ఉంటే పోలైన ఓట్లు 24,153 ఓట్లు పోలైనవి. అంటే ఇది 87.41% ఓట్లు. కొణిజర్ల మండలాన్ని మనం తీసుకున్నప్పుడు కొణిజర్ల మండలంలో 48,826 ఓట్లుంటే పోలైన ఓట్లు 43,719 ఓట్లు పోలైనవి. ఇది 89.54%. ఇక కామేపల్లి మండలాన్ని మనం తీసుకున్నప్పుడు కామేపల్లి మండలంలో 45,011 ఓట్లు ఉంటే పోలైన ఓట్లు 39,166 ఓట్లు. సో ఇది పర్సంటేజ్ లెక్కగట్టినప్పుడు 100కి 84.79%గా నమోదైంది. ఇక వైరాకి సంబంధించి వైరాని మనం తీసుకున్నప్పుడు మొత్తం ఓట్లు 44,102 ఓట్లు ఉంటే ఇక్కడ పోలైన ఓట్లు 36,949 ఓట్లు పోలైనంటి. 36,949 ఓట్లు పోలైనవి. అంటే 100కి 83.78% ఓట్లు పోలైనవి. ఇందులో మొత్తం ఓట్లు 1,93,069 ఓట్లకి పోలైన ఓట్లు 1,67,389. అంటే 100కి 86.70%, 86.70% పోలైన. ఇది ఎమ్మెల్యే ఎన్నికలకు సంబంధించి. సో ఎంపీ ఎన్నికల తీరు ఇంకొక తీరుగా ఉన్నది.